Vichitra Kavalalu తరువాయి భాగం. రాకుమార్తెలను రాక్షసుడు మూగగా చేసి అరణ్యంలో వదిలేశాడు. ప్రతాపరాజు వచ్చి చూచి వాళ్ళని తీసుకుపోయి కాపాడుతున్నాడు. వారి ఆస్థాన చిత్రకారుని సహాయంతో ఉదయానుడు ఒక కాపలావాని వేషం వేసుకొని పాతాళ గృహంలోకి పోగా ద్వారం వద్ద సింహాలు వాని మీద ఉరికినాయి. తోడి పనివాళ్లు వాటిని చంపి వాణ్ణి రక్షించారు. రాక్షసుడు గర్జిస్తూ ఉదయానుడు వద్దకు రావటం వరకు కిందటి వారం వీడియోలో విన్నారు కదా. ఆ తర్వాత ఏమైందంటే రాక్షసుడు పెడబొబ్బులు పెట్టాడు. ఎవడ్రా ఈ పని చేసింది అంటూ వాడు తన వైపు రావటం చూచి ఉదయానుడు గజగజలాడిపోయాడు. ఏదో జవాబు చెబుదాం అనుకునే అంతలో రాక్షసుడు పరిచారకులు ఒక్క పరుగున వచ్చి అక్కడ చేరుకున్నారు. సింహాల్ని చంపినవాడు చేతులు కట్టుకు నిలబడి, నేనే బాబయ్య ఈ పని చేసింది. మన భవనంలో ఉంటూ మన చేతి కింద పెరుగుతూ అవి మనల్నే మాటువేసి వచ్చాయండి. నేనే గనక సమయానికి అడ్డుకోకపోయినట్లయితే ఈ పాటికి పాపం వాడు యమలోకానికి పోయేవాడు అని విన్నవించుకున్నాడు. అందుకు రాక్షసుడు, ఆ అలాగా, మంచి పని చేశావు. ఈ సింహాలు కొంచెం కొవ్వెక్కినట్టుంది. తక్కిన వాటికి ఒక వారం రోజుల పాటు కడుపు ఎండకట్టండి, అవే దారికొస్తాయి అంటూ అక్కడి నుంచి చర్చరా వెళ్ళిపోయాడు. అప్పటికి గాని ఉదయానుడికి ప్రాణాలు కుదుటపడలేదు. ఏమీ ఎరగనట్టు పడుకున్నాడే కాని రాక్షసుడు ఎటుపోయింది ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు ఉదయానుడు. హాలు చివర ఒక పెద్ద ద్వారం వద్దకు వెళ్ళి రాక్షసుడి మూలలో నుంచి చిన్న తాళపు చెవి ఒకటి తీసి ఏదో మంత్రం చదివాడు. మంత్రం చదవటం పూర్తయ్యేసరికి ఆ చిన్న తాళపు చెవి కాస్త ఏడడుగుల పొడవునా పెరిగిపోయింది. అప్పుడు రాక్షసుడు దాంతో ఆ ద్వారం తలుపులు తెరిచి లోపల ప్రవేశించాడు. ఉదయానుడు ఆ లోపల ఏమున్నదో లేచి వెళ్ళి చూద్దామనుకున్నాడు. కాని పట్టుబడితే ప్రాణాలు దక్కవే. అందుకని ఏమి జరిగేది జాగ్రత్తగా కనిపెడుతూ అలాగే పడుకుండిపోయాడు. మరి కాసేపటికల్లా రాక్షసుడు బయటకు వచ్చి యథాప్రకారం తలుపు మూసివేశాడు. మళ్ళీ మంత్రం ఉచ్చరించేసరికి తాళపు చెవి తిరిగి చిన్నదైపోయింది. అది బొడ్డులో దోపుకొని రాక్షసుడు వచ్చిందాన్నే పాతాళ గృహంలోంచి బయటకు వెళ్ళిపోయాడు. మిగతా పరివారం తిరిగి ఎవరి చోటకు వాళ్ళు వెళ్ళి గుర్రు పెట్టి నిద్రపోసాగారు. ఈ అదునులో ఉదయానుడు మెల్లగా లేచి రాక్షసుడు తెరిచి మూసిన పెద్ద ద్వారం వద్దకు వెళ్ళాడు. తాళపు చెవి దూర్చే బెజ్జంలో నుంచి తొంగి చూచాడు. చూడగా ఉదయానుడు తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఎందుచేతనంటే తను ఎవరి కోసమైతే తప్పించుకుపోతున్నాడో ఆ గడ్డపువాడు అక్కడ తలక్రిందులుగా వ్రేలాడబడి ఉన్నాడు. సంధ్యానిషీదులు మాత్రం లేరు. ఇది చూచేసరికి ఉదయానుడికి భయము ఆశ్చర్యము కలిగినాయి. సోదరులు ఏమైనట్లు? గడ్డపువాణ్ణి కలుసుకోగలిగితే తెలుస్తుందేమో, కాని ఆ తాళపు చెవి లేకుండా లోపల ప్రవేశించటం ఎలా? ఏమీ పాలుపోయింది కాదు. అలాగే కొంతసేపు ద్వారం వద్ద నిలబడి ఎంతకు ఏమీ తోచక అతడు విసిగి విసిగి తన చోటకు వచ్చి పడుకున్నాడు. పడుకున్నాడే కాని నిద్రపడితేనా? ఆ గది ప్రవేశించటం ఎలాగా? గడ్డపు వాణ్ణి కలుసుకోవటం ఎలాగా? సోదరులు ఏమైపోయారు అని రాత్రంతా అదే ఆలోచన. తెల్లవారింది. రాత్రి కాపలా కాసిన జట్టు తిరిగి పాతాళ గృహం చేరుకున్నారు. వాళ్ళు రావటంతోటే ఇక్కడున్న కాపలా వాళ్ళు కొలనుకు బయలుదేరిపోయారు. ఆ గదిలోకి ప్రవేశించే మార్గం మరేమైనా ఉందేమో పరిచారకులను అడిగి తెలుసుకుందామా అని ఒక ఆలోచన కలిగింది ఉదయానుడు. కానీ వెంటనే ఒక సందేహం కూడా కలిగింది. ఈ ప్రశ్న అడగగానే తన మాయావేషం బయటపడుతుందేమో, తను పట్టుబడిపోతాడేమో. అందుచేత ఉదయానుడు ఆ ఆలోచన అంతటితో కట్టివేశాడు. ఒక వారం రోజుల కల్లా రాక్షసుడు తిరిగి వచ్చాడు. మునపట్లాగానే మొల్లో నుంచి తాళం చెవి తీసి మంత్రం వేసి పెద్ద చేశాడు. గది తలుపులు తెరిచి లోపల ప్రవేశించాడు. ఉదయానుడు కూడా వానితో పాటు యుక్తిగా వాకిలి దాటి లోపల అడుగుపెట్టాడు. వాకిలికి ప్రక్కగా మనిషి నిలువకు సరిపడే మూడు పెద్ద పెద్ద బాణులు, వాటిపైన మూతలు ఉన్నాయి. మొదటి దానిపైన ఉన్న మూత తీశాడు ఉదయానుడు. దానిలో ఎవరో మనిషి ఉన్నట్లు కనిపించింది. గబుక్కున మూసివేశాడు. రెండో దాన్ని తీసి చూచాడు. అందులోనూ అలాగే, అది మూసివేశాడు. మూడో బాస్ చూడగా ఖాళీగా ఉంది. గుట్టు చప్పుడు కాకుండా దానిలో దిగి మూత వేసుకుని కూర్చున్నాడు. ఇదంతా జరుగుతున్నప్పుడు రాక్షసుడు ఎక్కడ పోయాడో ఏమో ఉదయానుడికి తెలియనే తెలియలేదు. మరికొద్దిసేపటికి రాక్షసుడు ఆ బాణుల దగ్గరికి వచ్చాడు. ఒకటి అని అరుస్తూ మొదటి బాణు మీద మూత ఎత్తాడు. లోపలున్న మనిషి లేచి నిలబడ్డాడు. రాక్షసుడు వాడిని జుట్టు పట్టుకొని బయటికి లాగాడు. తరువాత రెండు అంటూ కేక పెట్టి రెండో బాణు మీద మూత ఎత్తాడు. దానిలో ఉన్న మనిషి కూడా లేచి నిలబడ్డాక వాణ్ణి కూడా జుట్టు పట్టుకొని ఎత్తి బయటికి లాగాడు. వాళ్ళని వెంటబెట్టుకొని గది బయటకు వచ్చేశాడు. తలుపులు ఎప్పట్లా మూసి తాళం చెవి మొల్లో దాచుకున్నాడు. వాళ్ళనిద్దరినీ చెరుగుప్పిట్లో పట్టుకొని పాతాళ గృహంలోంచి బయటికి వెళ్ళిపోయాడు. ఉదయానుడు ఏమాత్రం ఆలస్యం చేయలేదు. వెంటనే బానుమూత ఎత్తి పైకి రాబోయాడు. కాని దిగటం అంత తేలిగ్గా కనపడలేదు. పైకి రావటం ఒక్క ఎగురు ఎగిరాడు. పైకంటా ఎగరలేకపోయాడు. బాను అంచు కాలికి తగిలి దాంతో సహా క్రింద పడ్డాడు. పడి పట్టంతోటే బాను ముక్కలు ముక్కలైపోయింది. ఇలా ఉదయానుడు బయటపడ్డాడు. మరికొద్ది దూరంలోనే వ్రేళ్లాడుతున్న గడ్డెవ్వాడు కనిపించగా ఒక్క పరుగున వాడి దగ్గరికి వెళ్ళాడు. ఇదేమిటయ్యా ఈ శిక్ష? నా సోదరులు ఏమైనారు చెప్పు. రాక్షసుడు రాకముందే నేను పోవాలి, చెప్పు, త్వరగా చెప్పు అని తొందర పెట్టాడు ఉదయానుడు. ఉదయానుడు మారువేషంతో వచ్చాడని గెడ్డెవ్వాడు ఇట్టే గ్రహించాడు. నువ్వేనటోయ్, గాబరా పడకు, వాడింకో వారం రోజులకు గాని రాడు, ముందు నా కట్లు విప్పు చెబుతా అన్నాడు. గెడ్డెవ్వాడి కట్లు విప్పాడు ఉదయానుడు. బంధం విడగానే గెడ్డెవ్వాడు ఇలా చెప్పసాగాడు. నువ్వు ఈ లోపలికి రావటం, బాణుల మీద మూతలు తీసి చూడటం అంతా నేను గమనిస్తూనే ఉన్నాను. ఆ రెండు బాణుల్లోనూ నీవు చూసిన మనుషులు ఎవరనుకున్నావు? వాళ్లే నీ సోదరులు. ఇంకా నయ్యం, వాడు మూడో బాణం మీద మూత తీయలేదు. తీసినట్లయితే నీ గతి ఏమయ్యేదో అని ఇంకా ఏమో చెప్పబోతుండగా ఉదయానుడు అడ్డు తగిలి, ఏమిటి వాళ్ళు నా సోదరులా, సంధ్యా నిషీదులా? ముందు వాళ్ళని విడిపిద్దాం పదా అని వేగర పెట్టాడు. గడ్డపువాడు విరగబడి నవ్వుతూ, ఓరి పిచ్చి తండ్రి, వాళ్ళు ఇంకా వాటిలో ఉన్నారనుకుంటున్నావా? ఒకటి రెండు అని వాడు పిలవటం వినిపించలేదా? వాళ్ళని ఆ బాణుల్లోంచి పైకి లాగి తనతో తీసుకుపోనే పోయాడు అన్నాడు. ఎక్కడికి అన్నాడు ఉదయానుడు. నాకు తెలియదు, బహుశా వాళ్ళని ఆ కొలంలో వదిలి కాపలా వాళ్లకు అప్పజెప్తాడేమో అన్నాడు గడ్డప్పాడు. సరే కాని ముందు సంగతి చెప్పు, ఎందుకని నిన్ను ఇలా తలక్రిందులుగా వ్రేలాడదీశాడు? ఎందుకోసమని వాళ్ళని ఆ బాణుల్లో పెట్టాడు?
ఆనాడు మిమ్మల్ని ఈ పాతాళ గృహంలోకి తీసుకువచ్చిన తరువాత ఏం జరిగింది అని ప్రశ్నించాడు ఉదయనుడు. అప్పుడు గడ్డప్వాడు, ముందు పగిలిన ఆ బాణముక్కలను దాచేసేయాలి, తరువాత మిగతా విషయాలు చెబుతాను అంటూ వెళ్ళి ఆ ముక్కలన్నీ ఎత్తాడు. తర్వాత గడ్డప్వాడు ఇలా చెప్పసాగాడు. నీవు ఎక్కడికి పోయింది మాకు తెలిసి ఉండి కూడా మేము దాస్తున్నామని, ఆ సంగతి వెల్లడించే వరకు మమ్మల్ని నానాయాతన పెడతానని బెదిరించాడు. అయితే మేమేమాత్రం సంధి ఇవ్వలేదు. అప్పుడు వాడు మా ముగ్గురిని ఈ మూడు బాణుల్లోనూ పెట్టి బంధించాడు. అప్పటికీ నేను రహస్యం బయట పెట్టకపోయేసరికి నన్ను ఇలా వ్రేలాడదీశాడు. అయినా నేను మొండిగా నీ సంగతి నాకేమి తెలియనే తెలియదని చెబుతూ వచ్చాను. నన్ను చేసినట్లుగానే వాళ్ళను కూడా వ్రేలాడదీస్తాడు అనుకున్నాను. కానీ అలా చేసినట్లు కనపడదు. మరి ఎక్కడికి తీసుకుపోయాడో, ఎందుకు తీసుకుపోయాడో నాకు బోధపట్టం లేదు అన్నాడు. తర్వాత ఉదయనుడు తను ఎలా మాయవేషం వేసుకుని అక్కడికి చేరుకున్నది శాంతంగా తెలియజేస్తూ భస్మాలు అంజనాలు మొదలైనవి పోగొట్టుకున్నానన్న సంగతి కూడా చెప్పాడు. అంతా విని గడ్డెప్పాడు, వాటిని ముమ్మాటికి ఆ రాజే కాజేసి ఉంటాడు. ఏదో ఒక ఉపాయం చేత ఇక్కడి నుంచి బయటపడి మళ్ళీ ఆ రాజు దగ్గరికి పోయి వాటిని తిరిగి సంపాదించే మార్గం చూడాలి అన్నాడు. అదే ప్రకారం గడ్డప్వాడు ఉదయానుడు కలిసి యోచన చేయసాగారు. ఇదిలా ఉంచి అక్కడ మలవదేశ రాజు అయిన ప్రతాపుని కోటలో మనం రాకుమార్తెలు ముగ్గురిని మన రాకుమార్తెలు ముగ్గురు ఎలా ఉన్నారో ఒక్కసారి చూద్దాం. ఉదయానుడు ఇక రేపు వెళ్ళిపోతాడనగా ఆ రాత్రి అతడు గాఢమైన నిద్రలో ఉండగా చూచి ప్రతాపుడు భస్మాలు అంజనాలు కాజేసి ఏమీ ఎరగనట్లు ఊరుకున్నాడు. మర్నాడు ఉదయానుడు వెళ్ళిపోగానే తనే స్వయంగా రాకుమార్తెలను చేరబిలిచి అంజనాలు భస్మాలు ప్రయోగించి వాళ్ళ అంగవైకల్యాలు పోగొట్టాడు. ఇప్పుడు వాళ్ళు స్వస్వరూపంలో కనపడగానే వాళ్ళ అందాలను చూచి తన్మయుడైపోయాడు. నన్ను వివాహం చేసుకోండి అని రాజు వాళ్ళను కోరాడు. రాకుమార్తెలు ఒప్పుకోలేదు. ప్రాధేయపడ్డాడు. లాభం లేకపోయింది. బెదిరించి చూచాడు. ఊహు అన్నారు. ఇక ఇది పని కాదని చేసుకుంటానంటే సరే సరే, లేదా ఒప్పుకునే వరకు మీరు కారాగారంలో ఉండాల్సిందే అంటూ వాళ్ళని బంధించి వేశాడు. తలవని తలంపుగా ఈ అవాంతరం వచ్చి పడేసరికి రాకుమార్తెలు తిరిగి దుఃఖంతో కుమిలిపోసాగారు. ఇక రాక్షసులు వెంటబెట్టుకు వెళ్ళిన సంధ్యా నిషిదుల సంగతి ఏమైందని వాళ్ళిద్దరినీ కొలను వద్దకు తీసుకెళ్లాడు. ఆఖరిసారిగా మీకు అవకాశం ఇస్తున్నాను. మీ సోదరుడు ఎక్కడ పారిపోయాడో ఇప్పుడే నిజం చెప్పండి, లేకుంటే మరొక్క క్షణంలో మీ పుచ్చలు ఎగిరిపోతాయి అంటూ గండ్రగొడ్డలతో సిద్ధంగా ఉన్న భటులను చూపించాడు. సంధ్యా నిషీదులు ఒక్క క్షణం అలా నిల్చుండిపోయారు. అప్పుడు నిషీదులు, అయ్యా, వాడు ఎక్కడికి పోయింది మాకు తెలియదు, కానీ ఇక్కడి నుంచి బయటపడితే ఎలాగో తిప్పలు పడి వాణ్ణి వెతికి కలుసుకోగలమనే ఆశ నాకున్నది. కనుక మా మాట మీద నమ్మకం ఉంచి మమ్మల్ని విడుదల చేయి. త్వరలో నా సోదరునితో సహా తిరిగి వస్తాము అన్నాడు. ఊహూ, భలే పాచిక వేశావే, నీ దొంగ వేషాలు నా దగ్గర సాగవు. ఇదివరకు చేసిన మోసాలన్నీ మర్చిపోయాననుకున్నావా? నీవిక్కడికి తిరిగి వస్తానని నమ్మకమేమిటి అన్నాడు రాక్షసుడు. అందుకు నిషీదుడు సంధ్యను చూపుతూ, అయితే వీణ్ణి నీ దగ్గరే బంధించి ఉంచుకో. నీకోసం కాదనుకో, తోటి సోదరుని వదులుకోగలననుకున్నావా? అతన్ని రక్షించుకోవటానికైనా మేము తిరిగి నీ దగ్గరికి రాక తప్పదు కదా అన్నాడు. సరే, మరొక్క విషయం. ముఖ్యంగా నేను నీ సోదరుని పట్టాలంటున్నది ఎందుకో తెలుసా? ముఖ్యమైన భస్మాలు అంజనాలు అతని వద్ద ఉండిపోయాయి. అవి అతని వద్ద ఉన్నంత వరకు నాకు నిద్ర పట్టదు. కనుక అతనే రానక్కర్లేదు. నీవైనా సరే ఆ భస్మాలు అవి తెచ్చి నాకు అప్పగిస్తే చాలు. ఏనాడైతే ఆ పని చేస్తావో ఆనాడే ఈ నీ సోదరుని కూడా విడుదల చేసి వేస్తాను, తెలిసిందా అన్నాడు రాక్షసుడు. సంధ్య కూడా ఆ పద్ధతికి ఒప్పుకున్నాడు. నిషీధుడు బయలుదేరాడు. మిగతా హంసలతో పాటు సంధ్యని కొలంలో ఉంచమని చెప్పి భటులకు అప్పగించి రాక్షసుడు వెళ్ళిపోయాడు. ఇదండి వాటి కథ. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో విందాం. అంతవరకు సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.